హలో! చాలా రోజులైపోతుంది మళ్ళీ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక. Mahi Birthday videos దగ్గర నుంచి ఇంక అన్నీ ఆగిపోయాయి. అన్నీ అసలు ఎడిట్ చేయడానికి గూడా నాకు సరిగ్గా కుదరక ఇంక అలా అన్నీ వదిలేస్తా వచ్చా. ఇంక ఇక్కడి నుంచి అన్నీ కంటిన్యూ చేద్దాము. Mahi బర్త్‌డే ఏమన్నా సండే వచ్చిందనమాట. మేము ఇంకా సాటర్‌డే రోజు స్కూల్‌కి తీసుకెళ్దామని చెప్పేసని ఇంకా కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకొని, అక్కడ పిల్లలు ప్లే స్కూల్ గదా! మరి ఏమన్నా మనం ఏదైనా స్వీటు, చాక్లెట్స్ ఇట్లాంటివి ఏమన్నా ఇచ్చినా వాళ్ళు ఇబ్బంది పడతారు. నాకు భయమేసింది. అందుకని చెప్పానని నేను జస్ట్ ఏమన్నా ఫ్రూట్స్ స్నాక్స్ టైమ్‌లో తింటారులే అన్నట్టుగా అవి పెట్టాననమాట. ఇక్కడ మేమైతే కేక్ కోసం వెయిట్ చేస్తున్నాము. కేక్ వస్తే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోవడమే. ఇంకా నేనేమన్నా ఇంకొంచెం ఏదైనా టాయ్ లాంటిది ఏమన్నా తీసుకొని ఉండుంటే బాగుండేదేమో అనిపించింది. తర్వాత అనిపించింది. అంటే టాయ్ అంటే చక్కగా ఏదైనా ఆడుకుంటారు కదా, చిన్న టాయ్ లాంటిది ఏదన్నా పెట్టుంటే అనిపించింది. ఇంకా కేక్ వచ్చేసింది. మేమైతే స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంటి దగ్గర ఎవ్వరు పిల్లలు కూడా అంతగా ఏమి ఉండరు. ఇంకా ఎట్లానో ప్లే స్కూల్కి పంపిస్తున్నాం కదా, తనకు కూడా గుర్తుగా ఉంటది. ఇంకా వీడియో రికార్డ్ చేద్దాము అంటే అక్కడ పరిస్థితిని బట్టి రికార్డ్ చేద్దాం అట్లా అనుకున్నా.
పాపం
మాకన్నా ముందుగా వాళ్ళే చక్కగా కేక్ కట్ చేసేటప్పుడు వీడియోస్ రికార్డ్ చేశారు మంచిగా. ఇంకా Mahi కూడా గుర్తుండిపోతుంది కదా, ఇది ఫస్ట్ టైం ఇట్లా స్కూల్లో కేక్ కట్ చేసింది అట్లా అని చెప్పి అన్నట్టు. ఇంకా మేము కేక్ కూడా ఏంటంటే అప్పటికప్పుడు ఆర్డర్ చేసామన్నమాట. అంటే యాక్చువల్గా వాళ్ళు 6-7 నుంచి చేయడం స్టార్ట్ చేస్తారంట. అదేమైంది మా దగ్గరకు వచ్చేటప్పటికి అంత కూలింగ్ కూడా లేదు. సరేలే మరి ఎక్కువ కూలింగ్ ఉన్నా కానీ పిల్లలు కూడా ఇబ్బంది పడతారు. అంటే జస్ట్ మనం పెట్టేది ఒక చిన్న పీస్ అయినా కానీ మాకు భయం. మేము పర్సనల్గా మేము మా పాపకు మేము పెట్టాం కదా, అట్లాంటిది ఫస్ట్ టైం Mahi ఓవర్గా కేక్ తినేసింది. ఇంక ఇట్లాంటప్పుడు మనం కూడా పట్టించుకోకూడదు, సర్లే అని చెప్పని నేను వదిలేసాను. కాకపోతే ఆ రోజు ఇంకొంతమంది పిల్లలు మిస్ అయ్యారనమాట. ఆ రోజు అట్ల తద్ది ఏదో ఉన్నది. ఇంకా అందువల్ల ఏంటంటే కొంతమంది పిల్లలు కూడా రాలేదు. ఒక 10 మెంబర్స్ 12 మెంబర్స్ అట్లా వచ్చినట్టున్నారు అంతే. ఇంకా ఆ పిల్లలకే కొంచెం అట్లా చేసేటప్పటికి Mahi ఫుల్ హ్యాపీ అయిపోయింది. కాకపోతే దానికి అల్లరి ఎక్కువ. అది ఎట్లా అంటే ఆ కేక్ కట్ చేసేటప్పుడు అది నేనే పట్టుకోవాలంటది, నేనే తినేయాలంటది, నేను వాళ్ళకి ఇవ్వనంటది. ఫస్ట్ కొంచెం సేపు మాత్రం మంచిగా తీసుకెళ్ళి అందరికి ఇదిగోండి ఇట్లా చక్కగా ఇస్తా ఉంది. ఆ తర్వాత అయితే ఇంకా గోల్ స్టార్ట్ చేసింది, నా కేక్ నాకు ఇచ్చేసేయండి అని చెప్పి నన్ను ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంకా అట్లా అట్లా మా అమ్మ వచ్చింది కాబట్టి కొంచెం ఎట్లా కొట్లా మేనేజ్ చేసింది. ఇంకా నేను తీసుకొచ్చినవి జస్ట్ ఆ చిన్న కవర్స్లో ఆ పిల్లల కోసం తీసుకొచ్చినవి వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఈ పిల్లల్లో కూడా నాకు ఏమనిపించింది తెలుసా, ఒక పాప అసలు కేక్ తినట్లేదు. అరే అసలు పేరెంట్స్ భలే పెంచుతున్నారు ఏమని అనిపించింది. ఆ పాప అసలు కేక్ ఎంతసేపు చేతిలో పట్టుకుని ఉంటుంది కానీ అసలు తినట్లేదు. తనకి 4 ఇయర్స్ అట్లా ఉంటాయంట. ఇంకా ఇక్కడ ఎవరన్నది ఎందుకులే చెప్పడం అని చెప్పి నేను చెప్పట్లేదు అంతే. అసలు ఇప్పుడు మామూలుగా ఎవరన్నా కేక్స్ కానీ చాక్లెట్స్ కానీ ఇస్తే పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా తినడానికి. ఎందుకో ఒక పాప మాత్రం అసలు అంత ఇది చూపించలేదు. నాకు భలే అనిపించింది. ఇక్కడ తీసుకెళ్ళి Mahi ని కూర్చోబెట్టి అందరితో పాటు ఒక ఫోటో తీద్దాంలే అని చెప్పారంటే చూసారా అమ్మమ్మ కావాలి అమ్మమ్మ కావాలని ఏడుస్తుంది. అంతమంది పిల్లలకి పెట్టి మళ్ళీ Mahi కి పెట్టకపోతే బాగోదు కదా! అందుకని చెప్పని Mahi కి కూడా కొంచెం ఒక పీస్ తీసుకొచ్చి తనకి ఇచ్చామన్నమాట. ఇస్తే అది అయిపోయినాక మళ్ళీ ఇవ్వండి అమ్మా అని చెప్పని అడిగింది. అసలు మీరు బర్త్డే వీడియో చూస్తే కనుక షాక్ అవుతారు, అసలు ఎందుకు ఇలా వదిలేస్తున్నారు Mahi ని మీరు అని చెప్పని అంటారు. అంత ఓవర్ కేక్ తింటుంది తను. అంటే పిల్లలకి ఏం లేదు, అది స్వీట్ అనేటప్పటికి ఏంటంటే బాగా ఇష్టం ఉంటది కదా. ఇంకా అట్లా కేక్ అది కట్ చేసి ఒక 1 అవర్ అట్లా అక్కడ ఉండేసేసి అయితే మళ్ళీ ఇంక ఇంటికి తీసుకొచ్చేద్దాం అని చెప్పని అనుకునేటప్పటికి మా అమ్మ కొంచెం ఫొటోస్ దిగండి అని చెప్పనంటే ఇంకా బయటకు వచ్చి ఫొటోస్ అవి దిగుతా ఉన్నాం మేము. ఇంకా ఈ వీడియో అయితే మంచి మెమొరబుల్గా ఉంటది అసలు మాకైతే మాత్రం. అది పెద్ద అయ్యాక చూడాలి, దానికి కొంచెం బాగా ఊహ తెలిసిన తర్వాత ఇది చూపిస్తే ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏమో. ఇంకా అసలు నేను ఫస్ట్ నుంచి కూడా ప్లే స్కూలు ఎట్లా ఓకే జాయిన్ చేద్దాము, తను ఎట్లా ఉంటుందో చూద్దాము అన్న ఇదిలోనే ఉన్నా. కానీ వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత తను ఏడవడము ఇట్లా చేస్తారు పిల్లలు, ఖచ్చితంగా ఏడవకుండా అసలు ఏముండరు. కానీ నేను కంటిన్యూ చేద్దాం అనుకున్నా కానీ మరి దాన్ని అంత ఏడిపించడం ఎందుకు, ఒక 1 ఇయర్ ఆగి ప్రశాంతంగా పంపిద్దాంలే అని చెప్పి అనిపించింది. ఇంకా అది విషయం. మా ఇద్దరికి ముద్దు పెట్టిందంట, ఇంకా బేబీకి కూడా పెట్టాలి అని చెప్పని పెడుతుంది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కొంతసేపు మేమంతా రెస్ట్ తీసుకున్నాము. నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన పని ఉంటే నేను ఇంక అక్కడికి వెళ్ళేసేసి మళ్ళీ వచ్చాను ఇక్కడికి.
ఇక్కడి నుంచి ఇయ్యాలా?
చూస్తున్నారు కదా చక్కగా కోన్ మాత్రం ఎంత ఇష్టంగా పెట్టించుకుంటుందో డిజైన్స్ అయితే.
ఇక్కడి నుంచా? ఎక్కడి నుంచి?
నాకు ఫస్ట్ సారి ఆడపిల్ల పుట్టాలని నాకు అసలు ఎంత కోరికగా ఉండిందంటే దానికి ఎంత మంచిగా సపోర్ట్ చేస్తుందో మా Mahi అయితే. ఒక్కొక్కసారి మంచిగా జడలేపించుకుంటది, ఆ ఉన్న జుట్టుకే మంచిగా జడలేపించుకుంటది నేను వేసేలాగా. ఒక్కొక్కసారి ఇంకా దానికి అసలు వద్దు అనిపించిందంటే మాత్రం అస్సలు వినదు అనమాట. చేతికి ఎంత చక్కగా పెట్టించుకుని కూర్చుందో చూసారా. మళ్ళీ నేను ఫోన్లో కూడా చూపించాను అనమాట, Mahi నీకు ఏ డిజైన్ వేయాలి అని చెప్పనంటే అమ్మ ఇది కావాలి ఇది కావాలి అని ఎంత క్యూట్గా అడుగుతా ఉంది. ఇక్కడ కొంచెం Mahi డ్రెస్ ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే అసలు మేము వేరే డ్రెస్ వేసి మంచిగా దీన్ని ఆ డిజైన్స్ అది పెడుతున్నప్పుడు నేను వీడియోస్ తీద్దామని చెప్పని అనుకుంటే ఆ మేడం గారికి ఫేవరెట్ డ్రెస్ అనమాట ఇది. ఎన్ని డ్రెస్సులు చూపించినా కానీ ఇదే డ్రెస్ వేయమని అడుగుతుంది. చాలా వీడియోస్లో కూడా మీరు చూసే ఉంటారు. ఇంకా కోన్ అదంతా కొంచెం ఆరేంత వరకు మా అమ్మ అన్నం అది పెట్టేసింది. తర్వాత అది కడిగేసింది కొంతసేపటికి, ఓకే బాగానే పండింది. ఆ తర్వాత కొంచెం తొందరగానే నిద్రపోయింది అనమాట. ఇదేమన్నా బర్త్డే రోజు కంటే ముందు రోజు అనమాట. నేను బెలూన్స్ అవి ఇంట్లోనే డెకరేట్ చేద్దాము అట్లా అనుకుని దానికోసం బెలూన్స్ కావాల్సినవి కొన్ని తెచ్చుకుందామని చెప్పాను నేను బయటకు వెళ్ళాను. నాకైతే చాలా ఇష్టం ఇట్లా ఏదన్నా అంటే ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ని, బర్త్డేస్ని ఇంట్లో మంచిగా డెకరేట్ చేసుకొని మంచి ఫొటోస్ అట్లా దిగడం అంటే నాకు ఇష్టం. కాకపోతే మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి, మనకి ఓపికగా హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. ఇంకా ఇక్కడ నేను అన్ని తీసుకొచ్చినవన్నీ Mahi కి చూపిస్తా ఉన్నాను అనమాట ఆ రోజు కూర్చోబెట్టి. ఈ బుజ్జి లైట్స్ మాత్రం నాకు భలే నచ్చినాయి. ఇది కేక్ పెడతాం కదా, కేక్ పెట్టిన దానికి ముందు అట్లా డెకరేషన్ లాగా పెడదాము అని చెప్పని అనుకున్నాను. దీని తర్వాత నెక్స్ట్ వ్లాగ్ వస్తుంది కదా, అందులో మీకు క్లారిటీగా అర్థమవుతుంది అది నేను ఎక్కడ యూజ్ చేశాను, ఎట్లా ఉండింది అని చెప్పనని. దీని తర్వాత నేను డెకరేషన్కి ఎంత కష్టపడ్డానంటే అది మీకు చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, అసలు పెడుతుంటే ఒక సైడ్ నుంచి పడిపోతున్నాయి, పెడుతుంటే ఒక సైడ్ నుంచి పడిపోతున్నాయి. అసలు ఎన్ని తిప్పలు పడ్డానంటే నాకు ఇంకా లాస్ట్ మినిట్లో అనిపించింది ఎవరన్నా బెలూన్ డెకరేషన్ వాళ్ళని పిలిపించి చేపించేస్తే.
చేసుంటే అయిపోయి ఉండేది కదా అనిపించింది. కాకపోతే మనంతట మనం చేసి మన పిల్లల కోసం మనం ఏదన్నా చేస్తే అసలు అది ఆ హ్యాపీనెస్ వేరుంటది. అది సింపుల్‌గా కొంచెం చేసినా, ఎట్లా చేసినా కూడా. ఇక్కడైతే మేము డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాం. Mahi అయితే నిద్రపోతుంది. తొందరగా నిద్రపోయింది. ఎందుకంటే మీ పనులు మీరు చేసుకోండి, నాకు ఇంకా ఎందుకు అన్నట్టుగా అది నిద్రపోతుంది. రోజైతే కొంచెం లేట్‌గానే నిద్రపోతుంది. ఈ రోజు ఎందుకో పాపం తొందరగా నిద్రపోయింది. ఇంక ఇక్కడ చూసారు కదా, మా తమ్ముడు, మా అమ్మ నాకు ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు. ప్రతిసారి కూడా ఇంట్లో ఇట్లా ఏమైనా చిన్న చిన్న డెకరేషన్స్ ఏమైనా చేసినా కానీ పాపం వీళ్ళిద్దరే హెల్ప్ చేస్తారు. కనిపించడానికి అది చాలా చిన్నగా మీకు కనిపిస్తున్నా కూడా దాని వెనక నా కష్టం మామూలుగా లేదు అసలు. ఇంకా ప్రెగ్నెంట్‌గా కాకుండా నార్మల్‌గా ఉండుంటే కొంచెం ఎట్లాగొట్లా చేసుకునేదాన్ని. ఇంకా నాకు ఒక సైడ్ నిద్ర వస్తుంది. మామూలు అప్పుడు రమ్మన్నా కూడా రాదు నిద్ర. ఇట్లాంటప్పుడు మాత్రం ఫుల్‌గా నిద్ర వస్తూ ఉంటది. ఇంకా ఫైనల్‌గా అయితే కొంచెం ఇట్లా ఇట్లా చేసాము. Mahi బర్త్డే వ్లాగ్ కూడా పెట్టేస్తా. దీని తర్వాత నెక్స్ట్ డే వచ్చేస్తది Mahi బర్త్డే వ్లాగ్. ఎలా ఉందో చెప్పండి మీరు. అసలు ఈ డెకరేషన్ ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఏదో బెలూన్ డెకరేషన్ అంటే ఏముంది, కొన్ని బెలూన్స్ ఊదేసి పెట్టేయడమేగా అని చెప్పని అనుకున్నట్టు ఏం లేదు అసలు, మామూలుగా లేదు. నాకు అసలు ఆ బెలూన్స్ ఒక సైడ్ నుంచి ఊడిపోతుంటే నాకు బీపీ వస్తుంది ఇంక అసలు. అరే ఏంట్రా బాబు ఇక్కడ పెడుతున్నా ఊడిపోతున్నాయి. మళ్ళీ నేను డబల్ స్టిక్కర్స్ అవన్నీ మంచివే తెచ్చుకున్నాను అసలుకి. అయినా కానీ చాలా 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 కష్టపడి ఎట్లానో దీన్ని ఇలా నిలబెట్టి పొద్దున్న లేచి చూసేటప్పటికి మొత్తం పడిపోయి ఉన్నాయి. మళ్ళీ వాటిని సరి చేసుకొని మళ్ళీ ఏమన్నా మళ్ళీ మా ప్లాన్ మారిందనమాట. ఏమనుకున్నాము, ఒక చాట ఇక్కడ వద్దు, ఫస్ట్ అక్కడ కేక్ కట్ చేపించి అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేపించి మళ్ళీ ఇక్కడ చేపిద్దామని. ఇంకా ఫస్ట్ కేక్ ఏమన్నా వాళ్ళ నాయనమ్మ తాతయ్యతో ఈవినింగ్ కట్ చేసింది. ఇంక ఇక్కడ ఏమన్నా నైట్ కట్ చేసింది అనమాట. ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ Mahi బర్త్డే వీడియో పెట్టేస్తా. Bye bye.